తెలుగు మిత్రులకు స్వాగతం. లాస్ట్ ఫ్యూ డేస్గా మార్కెట్ ట్రెండ్ మనం గమనించినట్లయితే మార్కెట్ అయితే బులిష్గా మూమెంట్ తీసుకుంటుంది. అలాగే కొంతవరకు మనం ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తుంటారో వీళ్ళందరూ కూడా కొన్ని పాయింట్స్ను పర్టికులర్గా మనం అబ్జర్వ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే మార్కెట్ ఫర్దర్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది, లేకుంటే ఎలాంటి మూమెంట్ అనేది ఉంటుంది అన్నది మనం గమనించడానికి ఈ విషయాలు అయితే మనం ఖచ్చితంగా అబ్జర్వేషన్లోకి తీసుకోవాలి. అలాగే మనం ఏదైతే డిప్స్లో బై చేస్తుంటామో వాటిని కూడా ప్రతి డిప్లోనూ ఇన్ కేసు వచ్చేసి మార్కెట్ మళ్ళీ ఫాల్ అయితే తిరిగి మనం వచ్చేసి ఎంటర్ కావడము, ఈ విధంగా మనం చేస్తూ కొంతవరకు క్యాష్ను మెయింటైన్ చేయడానికి కూడా ట్రై చేయాలి. సో ముఖ్యంగా మనం FIIs activities గమనించినట్లయితే FIIs అలాగే DIIs activity మనం చూసినట్లయితే, ముఖ్యంగా FIIs మనం చూసినట్లయితే 2024లో ఆల్మోస్ట్ 1,27,000 crores అయితే వీళ్ళు మార్కెట్ నుంచి ఎగ్జిట్ అయ్యారు. అలాగే 25లో గమనించినట్లయితే ముఖ్యంగా ఇక్కడ జస్ట్ మనకి ఈ వన్ మంత్లోనే ఆల్మోస్ట్ మనకి 80,000 crores అయితే నెగిటివ్ వాల్యూ చూపిస్తుంది. సో ముఖ్యంగా ఇది అబ్జర్వ్ చేయాల్సినటువంటి విషయం. ప్లస్ వీళ్ళందరూ కూడా ఎక్కువగా యుఎస్ మార్కెట్లో పుష్ చేస్తున్నారు. ఇంకా మనకున్నటువంటి కొన్ని విషయాలను పూర్తిగా మనం డీటెయిల్గా చూద్దాం. సో ఇదే విధంగా కంటిన్యూ అయినప్పటికీ కూడా మనకు ఇంటర్నల్గా ఉన్నటువంటి DIIs కావచ్చు, లేకుంటే ఇంటర్నల్గా ఉన్నటువంటి బిగ్ ఇన్వెస్టర్స్ కావచ్చు, లేకుంటే ఇంటర్నల్గా మనకు ఇండియాలో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ కూడా ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనకు మార్కెట్ మీద నెగటివ్ న్యూస్ పెద్దగా ఇంపాక్ట్ లేనంత వరకు కూడా మార్కెట్స్ అనేటివి కొంతవరకు స్టేబుల్ కావచ్చు, లేకుంటే పాజిటివ్గా వెళ్ళేదానికి అవకాశం అయితే ఉంది. అయితే ముఖ్యంగా లార్జ్ క్యాప్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో లార్జ్ క్యాప్ స్టాక్స్ పెద్దగా కరెక్షన్ అయితే తీసుకోలేదు. సో జస్ట్ మనకి ఒక 8%, 10% ఈ విధంగానే కరెక్షన్ తీసుకున్నాయి. కొన్ని కొన్ని స్టాక్స్ మాత్రమే ఎక్కువ కరెక్షన్ తీసుకున్నాయి. ఒక విధంగా మనం చూసినట్లయితే రిలయన్స్ ఇలాంటివి అయితే కొంతవరకు కరెక్షన్ తీసుకున్నాయి. అయితే లాస్ట్ ఫ్యూ డేస్లో అయితే రిలయన్స్ కూడా చాలా వరకు రికవర్ అయితే తీసుకుంది. ఇంకా రికవర్ కావడానికి కూడా ఎక్కువ స్కోప్స్ అయితే కనిపిస్తున్నాయి. సెక్టర్ వైజ్ మనం గమనించినట్లయితే బ్యాంక్ నిఫ్టీ ముఖ్యంగా బ్యాంక్స్ అన్ని కూడా చాలా స్టేబుల్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మిగిలినటువంటి వాటితో పోల్చుకుంటే పెద్ద కరెక్షన్ అయితే బ్యాంక్ సెక్టార్లో లేదని చెప్పి చెప్పుకోవచ్చు. సో బ్యాంక్ సెక్టార్ కూడా మంచి ఇన్వెస్ట్మెంట్. అలాగే వచ్చేసి IT sector ఏదైతే ఉందో దీన్ని కొంతవరకు అవాయిడ్ చేయొచ్చు, లేకుంటే కొంతవరకు ఇన్వెస్ట్మెంట్ అనేది తక్కువగా దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిదని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి సినారియో కూడా మనం గమనిస్తున్నాం. లాస్ట్ ఫ్యూ వీక్స్లో కూడా యూఎస్లో ఉన్నటువంటి స్టాక్స్ కూడా, IT stocks కూడా చాలా వరకు డ్రాప్ అయ్యాయి. సో వీటన్నింటినీ కూడా బేస్ చేసుకుని మనం IT స్టాక్స్ని కొంతవరకు అవాయిడ్ చేయొచ్చు. అలాగే ఫార్మా కొంతవరకు పాజిటివ్గా ఉండేదానికి అవకాశం ఉంది. PSU banks కూడా మనకి మంచిగానే ఉండేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే ఆటో సెక్టార్ కొంతవరకు నెగిటివ్ రిజల్ట్స్ అయితే తీసుకొచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంది. అయితే బడ్జెట్ తర్వాత బడ్జెట్లో ఏదైతే మనకు వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ చేంజ్ చేయడం కావచ్చు, లేకుంటే ఏదైతే 12 lakhs వరకు ఎవరైతే ఇన్కమ్ ఉంటుందో ఇలాంటి వాళ్ళకి వచ్చేసి ట్యాక్స్ లేకుండా చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా కొంతవరకు పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. సో అలాగే FMGC వీటన్నింటికి కూడా కొంతవరకు పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. ఇక రియాలిటీ కూడా కొంతవరకు కూడా స్టేబుల్గా ఉండేదానికి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఎనర్జీ సెక్టర్ కావచ్చు, లేకుంటే విండ్ బిజినెస్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకైతే కొంతవరకు పాజిటివ్గా ఉండేదానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. ఇన్ కేస్ మార్కెట్లో ఎవరైతే కొత్తగా వచ్చి ఉంటారో, కొత్తగా వచ్చేస్తే ఇప్పుడే ఇన్వెస్ట్ చేస్తుంటారు, కొన్ని కొన్ని స్టాక్స్ ఏ విధంగా అనలైజ్ చేయాలి, లేకుంటే ఎలాంటి స్టాక్స్ మనం తీసుకున్నట్లయితే ఫ్యూచర్లో మంచి రిటర్న్ వచ్చేదానికి అవకాశం ఉంది అనేటువంటి వాళ్ళు, ఇన్ కేస్ తెలియనటువంటి వాళ్ళు, ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్లో కూడా సజెస్ట్ చేయడం జరిగింది. నిఫ్టీ బీస్ కావచ్చు, బ్యాంక్ నిఫ్టీ బీస్ కావచ్చు, ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేసినట్లయితే ఫర్దర్ మంచి రిటర్న్ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. అండ్ యావరేజ్గా మనం గమనించినట్లయితే లాస్ట్ 10 years కూడా మనం గమనించినట్లయితే నిఫ్టీ కావచ్చు, బ్యాంక్ నిఫ్టీ కావచ్చు, 12 to 13% and యావరేజ్గా అంటే లాంగ్ టర్మ్లో, అంటే 5 years కావచ్చు, 10 years కావచ్చు, ఈ లాంగ్ టర్మ్లో ఆల్మోస్ట్ వచ్చేసి 12 నుంచి 15% వరకు కూడా రిటర్న్స్ అయితే ఇచ్చినటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వాటిలో మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే రిస్క్ అనేది చాలా తక్కువగా ఉండేదానికి అవకాశం ఉంది. ఇన్కేస్ వచ్చేసి మార్కెట్లో ఇవి డ్రాప్ అయినప్పుడు కూడా తిరిగి మనం వాటిని యాడ్ చేసుకోవడానికి, యావరేజింగ్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి కూడా చెప్పొచ్చు. సో అలాగే ఈరోజు ఉన్నటువంటి న్యూస్ మనం గమనించినట్లయితే ఫినాన్స్ మినిస్ట్రీ వచ్చేసి ఆఫీసర్స్కి, అంటే ఆ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఆఫీసర్కి చాట్ జీపీటీస్ కావచ్చు, లేకుంటే డీప్ సీక్ కావచ్చు, ఈ ఏఐ టూల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని యూజ్ చేయడం అవాయిడ్ చేయండి అని చెప్పేసి డేటా రిస్క్ ఫ్యాక్టర్స్ వలన అవాయిడ్ చేయమని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడైతే చాలామంది అయితే కంప్లీట్గా బ్యాన్ చేస్తారని చెప్పేసి కూడా కొంతవరకు రూమర్స్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. సో అలాంటి బ్యాన్ అయితే ఏమీ లేదు. సో జస్ట్ మనకు వచ్చేసి ఈ చాట్ జీపీటీ అలాగే డీప్ సీక్ అనే ఈ వెబ్సైట్స్ యూజ్ చేయొద్దు, డేటా ప్రైవసీ ఇష్యూస్ వలన యూజ్ చేయొద్దు అని చెప్పేసి అయితే వాళ్ళకి మినిస్టర్ అయితే డైరెక్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇదైతే మనకు ఒక అప్డేట్ ఉంది. ఇంకా ఢిల్లీ ఎలక్షన్స్తో మార్కెట్లో ఏదైనా సరే చేంజెస్ వస్తాయని మనం గమనించాం. పెద్దగా మార్కెట్ మీద ఇంపాక్ట్ ఉండకపోవచ్చు, ఉన్నా కూడా వెరీ మైనర్గా ఉంటుంది. ఇన్ కేస్ వచ్చేసి మార్కెట్స్ ఈ ఫ్యాక్టర్ వలన నెగిటివ్గా వెళ్ళినా కూడా తిరిగి రికవర్ అయ్యేదానికి ఎక్కువ స్కోప్ అయితే మనకి కనిపిస్తుంది. ఈవెన్ మనము లాస్ట్ కొన్ని ఇయర్స్లో ఉన్నటువంటి సెషన్స్లో కావచ్చు, కొన్ని స్టేట్స్లో జరిగినటువంటి ఎలక్షన్స్లో ఏదైతే నెగిటివ్ కావచ్చు రిజల్ట్ వచ్చినప్పుడు, అంటే సెంట్రల్ గవర్నమెంట్కి నెగిటివ్గా రిజల్ట్స్ వచ్చినప్పుడు ఎలాంటి రిజల్ట్స్ మనం చూసాం మార్కెట్లో అనేది కూడా మనం చూసినట్లయితే పెద్దగా మార్కెట్ అనేది ఇగ్నోర్ చేయడానికి ఎక్కువ స్కోప్ అయితే మనకి కనిపిస్తుంది. మనకున్నటువంటి ఐపీఓ అప్డేట్ చూసినట్లయితే ఎక్సావేర్ టెక్ అయితే ఐపీఓకి వస్తుంది. 8,750 క్రోర్స్కి ఐపీఓకి వస్తున్నారు. ఫిబ్రవరి 12th నుంచి 14th లోపల ఇవి లిస్ట్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. సో ఇది మంచి ఐపీఓనే అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. అయితే మనం పూర్తిగా వాటి యొక్క ఫైనాన్షియల్ రిజల్ట్స్ కావచ్చు అన్నీ కూడా చూడాలి. ముఖ్యంగా ఫుడ్ డెలివరీ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఫుడ్ డెలివరీ యాప్స్ సంబంధించినటువంటి స్టాక్స్ కొంతవరకు కరెక్షన్ తీసుకున్నాయి. ఈవెన్ మనం జొమాటో చూస్తున్నాము, అలాగే స్విగ్గీ చూస్తున్నాము. లాస్ట్ 2 వీక్స్ 3 వీక్స్ ఏదైతే ఫాల్ ఉందో ఆ ఫాల్లో చాలా వరకు కరెక్షన్ అయితే తీసుకున్నాయి. అలాగే జొమాటో కొంతవరకు రికవర్ అయింది. అయితే ఈ స్టాక్స్ అయితే ఇన్వెస్ట్మెంట్కి, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి అయితే అంత సేఫ్ కాదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫర్దర్ ఏదైనా సరే ఎలాంటి నెగిటివ్ రిజల్ట్స్ వచ్చినప్పుడు ప్రతి క్వార్టర్లో కూడా ఈ విధంగా నెగిటివ్గానే ఇంపాక్ట్ అయ్యేదానికి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే పాజిటివ్స్గా రావడానికి, పాజిటివ్గా కన్వర్ట్ కావడానికి కూడా ఈ టైం పట్టేదానికి కూడా స్కోప్ అయితే కనిపిస్తుంది. అంతలోపల ఇంకా ఏదైనా సరే కాంపిటీటర్స్ కావచ్చు, ఇలాంటివి ఏమైనా వచ్చినప్పుడు కూడా వీటి మీద ఇంపాక్ట్ అయితే ఉంటుంది. కాబట్టి వీటిలో కొంతవరకు డీప్రయారిటైజ్ చేయడమే బెస్ట్ అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఇక యుఎస్ చైనా ట్రేడ్ వార్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా బాగా నడుస్తున్నాయి. అలాగే యుఎస్లో ఎవరైతే ఇండియన్ సిటిజన్స్ ఏదైతే ఉన్నారో సో వీళ్ళందరినీ కూడా తిరిగి ఇండియాకి పంపించడం కావచ్చు, ఇవన్నీ కూడా డిస్కషన్స్ నడుస్తున్నాయి. ఆల్రెడీ ఒక ఫ్లైట్లో పంపించారని చెప్పేసి కూడా న్యూస్ అయితే ఉంది. ఈ న్యూస్ అంతా కూడా మనకి కొంతవరకు ట్రేడ్ వార్ అనేది ఖచ్చితంగా టారిఫ్లు అయితే ఆల్రెడీ కెనడా మీద కావచ్చు, మెక్సికో మీద కావచ్చు, చైనా మీద కావచ్చు, ఈ విధంగా కొన్ని టారిఫ్లు అయితే తీసుకొచ్చారు ట్రంప్ గవర్నమెంట్. ఏవైతే వాళ్ళు వచ్చేసి ఇంపోర్ట్ చేసుకుంటారో అలాంటి గూడ్స్ అన్నింటినీ కూడా టారిఫ్స్ అయితే తీసుకొచ్చారు. అలాగే ఇండియా మీద ప్రస్తుతానికైతే ఎలాంటి టారిఫ్స్ అయితే తీసుకురాలేదు. ఇన్ కేస్ వచ్చేసి ఏదైనా టారిఫ్స్ తీసుకొస్తే మన మార్కెట్స్ మీద తప్పకుండా ప్రభావం అయితే ఉంటుంది. అయితే యుఎస్లో ఎవరైతే ఇల్లీగల్గా ఉన్నారో అలాంటి వాళ్ళను పంపించేటువంటి కార్యక్రమంలో కావచ్చు, అక్కడ ఎంతమందిని పంపిస్తారో, లేకుంటే అలాంటి వాళ్ళు ఎవరైనా సరే పంపించేప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ వచ్చేసి ఒప్పుకోకుంటే సో ఖచ్చితంగా కొంతవరకు ప్రభావం అయితే ఉంది. అలాగే ప్రైమ్ మినిస్టర్ కూడా యుఎస్కు విజిట్ చేయడానికి స్కోప్స్ కూడా కనిపిస్తున్నాయి. అలాగే డేట్స్ కూడా ఇచ్చారు దానికి సంబంధించినటువంటి. ఇన్ కేసు వచ్చేసి ఫర్దర్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాంటి డిస్కషన్స్ ఉంటాయి సో అన్నది కూడా మనకు వచ్చేసి ఖచ్చితంగా చూడాలి. సో ఆ తర్వాత మనకు ఏదైనా సరే ఇంపాక్ట్ అయ్యేదానికి అవకాశం అయితే కొంతవరకు కనిపిస్తుంది. ఇన్ కేసు వచ్చేసి మన వాళ్ళు ఏదైతే ఇంపోర్ట్ చేస్తున్నారో వాటి మీద వచ్చేసి ట్యాక్సెస్ కావచ్చు. For example already last few ఇయర్స్గా డిస్కషన్స్ అయితే నడుస్తున్నాయి. ఈ టెస్లా కార్స్ వచ్చేసి ఇండియాలో అలో చేయాలి, అలాగే వాళ్ళ యొక్క శాటిలైట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అలో చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇన్ కేస్ వచ్చేసి మనం వాళ్ళ మీద ఆల్రెడీ వచ్చేసి ఇంపోర్ట్ చేసేటువంటి కార్స్కు చాలా ఎక్కువగా ట్యాక్స్ అయితే ఉన్నాయి. సో వాటిని డ్రాప్ చేయకపోతే ఎలాంటి సినారియో అనేది ఉంటుంది అనేది కూడా మనం చూడాల్సినంత అవసరం అయితే ఉంది. రూపీ అయితే ఆల్మోస్ట్ వచ్చేసి హిస్టరీలో లోయెస్ట్ వాల్యూకి అయితే వెళ్ళిందని చెప్పుకోవచ్చు. సో గ్లోబల్ ట్రేడ్ వార్ వలన ఉన్నటువంటి ఇష్యూస్ కావచ్చు, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ ఏవైతే ఉన్నారో FIIs కంటిన్యూస్గా సెల్లింగ్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా మనకి రూపీ మీద ఇంపాక్ట్ అవుతున్నాయి. చాలా లోలో ట్రేడ్ అవుతుందని చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ కూడా తప్పకుండా వచ్చేసి ఫర్దర్ కూడా ఇంకా ఇంపాక్ట్ ఉంటే ఖచ్చితంగా ఇంకా లో కూడా వెళ్ళేదానికైతే అవకాశం ఉంది. ఆల్రెడీ వచ్చేసి హిస్టరీగా మనం చూసినట్లయితే హిస్టరీలో ఎక్కడ కూడా ఎంత లోకి వెళ్ళలేదు. సో కొంతవరకు ట్రేడ్కి అయితే ఇది వచ్చేసి పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. చాలా కంపెనీస్ వేటికైతే మన వస్తుంటాయో అమౌంట్ అనేది డాలర్స్లో వస్తుంటాయో వాటన్నింటికి కూడా ఇది వచ్చేసి పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. సో ఇయర్ ఆన్ ఇయర్ కూడా మనం గమనించినట్లయితే చాలా హెవీగా మనకు వచ్చేసి రూపీ డిప్రిషియేషన్ అయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఫర్దర్ ఏదైనా సరే ఎలాంటి ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా మనకు వచ్చేసి ఎక్కువగా ఇంపాక్ట్ అయ్యేదానికి కూడా స్కోప్ అనేది కనిపిస్తుంది. ఇక మనం సెక్టార్ వైజ్ గమనించినట్లయితే ఈరోజు నిఫ్టీ అలాగే బ్యాంక్ నిఫ్టీ కూడా పాజిటివ్గా ఉన్నప్పటికీ లాస్ట్ ఒక 20-25 మినిట్స్లో అయితే చాలా వరకు డ్రాప్ అయితే తీసుకున్నాయి. సో కొన్ని కొన్ని సెక్టార్స్ మాత్రమే పాజిటివ్గా పర్ఫామ్ చేశాయి. సో అలాగే మనం ఆల్రెడీ కొన్ని స్టాక్స్ గురించి కూడా నేను ఏవైతే స్టాక్స్ లిస్ట్ చేస్తున్నానో, ఏవైతే అబ్జర్వ్ చేస్తున్నానో, సో వేటిలో డిప్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నానో, ఎలాంటి స్టాక్స్ అలాంటివన్నీ కూడా నేను వచ్చేసి చెప్పడం జరిగింది. అలాగే లాస్ట్ 2 వీక్స్లో అలాగే 3 వీక్స్ బ్యాక్ ఇంకా డ్రాప్ అయినటువంటి స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా వచ్చేసి small cap, mid cap stocks, వాటిని ముఖ్యంగా మేజర్గా గమనించండి. So small cap and mid cap stocks ఏవైతే బాగా డ్రాప్ అయినాయో సో పూర్తిగా రికవర్ కాలేదు. సో కొంతవరకు వచ్చేసి ఒక 6%, 7%, కొన్ని అయితే 10-15% కూడా రికవర్ అయితే తీసుకున్నాయి. ఈవెన్ మనకు వచ్చేసి ఏంజిల్ బ్రోకింగ్ కావచ్చు, కొన్ని కొన్ని స్టాక్స్ అయితే చాలా వరకు రికవర్ అయితే తీసుకున్నాయి. అయితే ఇన్ కేస్ నెక్స్ట్ ఫర్దర్ మళ్ళీ కూడా కొంత ఫాల్ వచ్చినప్పుడు కూడా వీటిలో కూడా ఫాల్ ఉండేదానికి అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్మెంట్స్ అయితే కొంతవరకు అవాయిడ్ చేసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. సో ఎప్పుడు కూడా మనం సేఫ్ సైడ్లో కొంత కొంత ఇన్వెస్ట్మెంట్ని ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఫర్దర్ వచ్చేసి మంచి రిటర్న్ వచ్చేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇన్ కేస్ మనం వచ్చేసి ఎక్కువ మొత్తంలో మనం ఇన్వెస్ట్ చేసామనుకోండి, ఇప్పుడే ఇన్వెస్ట్ చేస్తే ఫర్దర్ మనం వాటిని యావరేజింగ్ చేయడం కోసం కావచ్చు, లేకుంటే మనం ఇన్ కేస్ వచ్చేసి మంచి ప్రైస్లో వాటిని దొరికినప్పుడు తిరిగి వాటిని బై చేయడానికి మన దగ్గర క్యాష్ కూడా రెడీగా ఉండాలి. అందుకే మనం ఎప్పుడు కూడా సిస్టమేటిక్గా కొంత కొంత అమౌంట్ని వాటిని ఇన్వెస్ట్ చేస్తూ వెళ్ళినట్లయితే ఫర్దర్ మనం మంచిగా రిటర్న్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అయితే లాంగర్ పీరియడ్లో కూడా మనం వచ్చేసి వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇన్ కేస్ వచ్చేసి స్టాక్స్ వచ్చేసి మంచిగా పర్ఫామ్ చేయకుంటే సో ఖచ్చితంగా మనం వచ్చేసి ఇంకా కొద్ది రోజులు వెయిట్ చేసి ఇన్ కేస్ వచ్చేసి డ్రాప్ అయితే తిరిగి రీఎంటర్ కావచ్చు. సో ఆల్రెడీ ఎవరైతే రీ ఎంటర్ అయి ఉంటారో వాటిని ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి. ఇన్ కేస్ వచ్చేసి మోర్ దెన్ 15% అలాగే 20% ఈ రేంజ్లో డ్రాప్ అయినట్లు మాత్రమే వాటిని యావరేజ్ చేయడానికి ట్రై చేయండి. జస్ట్ 1%, 2% ఎప్పుడైతే డ్రాప్ అవుతాయో అలాంటప్పుడు ఖచ్చితంగా మనం వచ్చేసి చేయకూడదు. హెవీగా ఎప్పుడైతే డ్రాప్ అవుతాయో అప్పుడు మాత్రం మనం ఇన్వెస్ట్ చేయాలి. సో మార్కెట్స్ వచ్చేసి నెగిటివ్లో వెళ్ళేటప్పుడు ఏ స్టాక్ ఎలా పర్ఫామ్ చేస్తున్నది మార్కెట్ చూడదు, ప్రతి స్టాక్లో కూడా ఫాలో ఉండేదానికి ఎక్కువ అవకాశం అనేది కనిపిస్తుంది. అలాగే గోల్డ్ విషయానికి మాట్లాడుతున్నట్లయితే మార్కెట్లో ఎప్పుడైతే స్టెబిలిటీ అనేది లేకుండా ఉంటుందో, మార్కెట్స్ ఎప్పుడైతే వరల్డ్ మార్కెట్స్ కావచ్చు, ఈవెన్ ఇండియన్ మార్కెట్స్ కావచ్చు, ఎప్పుడైతే నెగిటివ్గా ఉంటాయో, నెగిటివ్గా మార్కెట్స్ అనేవి ఉండేదానికి అవకాశం ఉంటుందో, లేకుంటే ఫర్దర్ గ్రోత్ అనేది తక్కువ ఉంటుంది, అలాగే ఇన్ఫ్లేషన్ ఫ్యాక్టర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు వచ్చేసి చాలామంది ఇన్వెస్ట్మెంట్ని గోల్డ్ సైడ్ మూవ్ చేసేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈవెన్ మనం పాస్ట్ హిస్టరీలో కూడా గమనించినట్లయితే అలాంటి సినారియోనే మనకు కనిపిస్తుంది. So thank you so much for watching this video. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్స్ ద్వారా demat and trading account open చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you.